అల్లు అర్జున్ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నా కదా అల్లు అనేది ట్రోల్ చేయడం అల్లు అర్జున్ ఎక్కువ అల్లు అర్జున్ అనేది వేస్ట్ అసలు టు నా పుష్ప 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 లాగానే ఉంటుండొచ్చు బట్ ఏంటంటే మేము అల్లు అర్జున్ గురించి పెద్దగా మాట్లాడాలని అనుకోము సూపర్ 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 సినిమా కేక పన్నెండు సంవత్సరాలు ఇది మూవీ వచ్చి పన్నెండు సంవత్సరాలు అయినా పవర్ తగ్గలే దీంతో ట్రోలర్స్ కి మంచి రాడు దిగింది పెద్ద రాడ్ దిగింది నైన్ దీపం దిగింది జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జై జై జైకిసింగ్ ఇచ్చి పడతారు అక్కడ బాబు ఎలా ఎలా మాట చెప్పండి అమ్మా ఎలా సినిమా